మా బిగ్ బాస్ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కారణం ఏంటంటే మీరు ఎప్పుడు పిలిపిస్తారని చెప్పని మేము ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ ఎదురు చూస్తున్నాం. కారణం ఏంటంటే మీరు ఈ రోజు సర్వీసెస్ ఆపి బయటికి రండి అని మీరు ఒక మాట అంటే కంపల్సరీగా మేము బయటకు వచ్చేటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం ఏమనుకుంటుందంటే అన్ని పనులు జరిగిపోతున్నాయి బాగానే, ఏమి ఇబ్బందులు ఏమీ లేవు అని చెప్పి అనుకుంటుంది. అది చాలా బుద్ధి పొరపాటు అండి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కారణం ఏంటంటే నిన్న కూడా శ్రీకాకుళం జిల్లాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. కలెక్టర్ గారు డిఎంహెచ్ఓ గారిని ఫార్మసిస్ట్ని, ల్యాబ్ టెక్నీషియన్, కొంతమంది పారామెడికల్ సిబ్బందిని ఆయన దగ్గరికి పిలిపించుకున్నారు. కారణం ఏంటంటే ఐవీఆర్ఎస్ కాల్స్ కాల్స్ లో సరిగ్గా టెస్టులు చేయట్లేదని, సరిగ్గా మందులు ఇవ్వట్లేదని ఆయన కంప్లైంట్స్ వచ్చినాయంట. ఎందుకు వస్తాయండి? డాక్టర్లు ఉంటే టెస్టులు చేస్తాం, డాక్టర్లు ఉంటే మందులు ఇస్తారు. డైరెక్ట్ గా ల్యాబ్లకు వచ్చేసి టెస్టులు అడుగుతున్నారు. చేస్తే ఏం ప్రమాదం అవుతుందో తెలియదు, చేయకపోతే ఏం మొదలవుతాయో తెలియదు. మమ్మల్ని కాపాడే వాళ్ళు పిఎస్సీలు అయితే ఎవరో లేరు, వేరే వాళ్ళు డ్యూటీలు వేసారండి. ఒక విషయం చెప్తాను, సీఎం గారు సీట్లో ఉన్నంత వరకు పని జరుగుతూ ఉంటది. ఆయన విదేశాలకు వెళ్తారు, పది రోజులు ఎవరినో తాత్కాలికంగా పెడతారు. పనులు ఏమన్నా జరుగుతాయా? ఏమీ జరగవు. అంటే యాక్ట్ చేయడమే తప్ప పనులు ఏమి జరగవు. అలాగే మంత్రి ఉన్నారు, మంత్రి వేరే జిల్లాకో వేరే చోటకి వెళ్తారు, అక్కడ ఓఎస్డీలు ఉంటారు. పనులు ఏమన్నా జరుగుతాయా? వెళ్తే మంత్రి గారు లేరు, రేపు రండి అని చెప్తారు, పనులు ఏం జరగవు. అలాగే మా డాక్టర్లు ఇక్కడ బయటకు వచ్చి వాళ్ళ వాయిస్ వినిపిస్తా ఉంటే వాళ్ళ స్థానాల్లో తాత్కాలికంగా వేరే వాళ్ళు పెట్టినా జరుగుతుంది అనుకుంటారు. జరిగే దాంట్లో చాలా ఉంటాయి, bad, not bad, good, next తర్వాత వెరీ గుడ్, ఎక్సలెంట్ ఇలా ఉంటాయి. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే బ్యాడ్ are not bad గానే ఉన్నాయండి. ఎందుకంటే మనస్ఫూర్తిగా చెప్పాలి. కారణం ఏంటంటే మా తల్లిదండ్రులు అన్న వాళ్ళు వయసులో చిన్నైనా పెద్దయినా డాక్టర్లు ఆ సీట్లో లేనప్పుడు ఎలా జరుగుతాయండి? వేరే వాళ్ళని తీసుకొచ్చాడు కూర్చోబెట్టినా ఏం పెద్దగా ఏం జరగవు. ప్రస్తుత పరిస్థితులు అయితే కనుక అనుకూలంగా అయితే ఏమీ లేవు. పనులు జరుగుతున్నాయంటే జరుగుతూ ఉన్నాయి అంతే తప్ప అక్కడ పూర్తిగా జరిగేటువంటి పరిస్థితులు అయితే ఏమీ లేవు. మరి అలాగే అక్కడ పనులు చేస్తున్న ఐవీఆర్ కాల్స్ ఎలా కనిపిస్తాయండి? కారణం ఏంటి? ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, మూడు నొక్కండి అంటాడు. ఎవడో ఒకడు ఒకటి నొక్కి పక్క వెళ్తాడు, ఎవడో ఒకడు రెండు నొక్కి పక్క వెళ్తాడు. అంత మాత్రమే పనులు చేయనట్టు కాదు. పిఎస్సీలో డాక్టర్స్ ఎంత మెంటల్ టెన్షన్ పడుతున్నారో, రోజు మేము వాళ్ళ పక్క గదుల్లో ఉండే పని చేస్తూ ఉంటాం, ఉదయం నుంచి సాయంత్రం వరకు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. కారణం ఏంటంటే పెళ్లి అవ్వకుండా కనుక డాక్టర్ ఉద్యోగంలో జాయిన్ అయితే పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు. పెళ్లి అయిన తర్వాత డాక్టర్ ఉద్యోగంలో ఉంటే పిల్లల్ని కనాలంటే భయపడుతున్నారు.
పిల్లలు ఉన్న తర్వాత డాక్టర్ ఉద్యోగం చేయాలంటే కుటుంబాలతో గడపాలంటే భయపడతారు. అంటే చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. మెంటల్ టార్చర్ డాక్టర్స్ కి మామూలైనటువంటి మెంటల్ టార్చర్స్ కాదు, భయంకరమైనటువంటి మెంటల్ టార్చర్స్ ఉన్నాయి. ఇవన్నీ భరిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో, నెక్స్ట్ తర్వాత ట్రైబల్ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేయటం అంటే చాలా చిన్న చూపుగా చూడటం అనేది మాత్రం ప్రభుత్వానికి అసలు మంచిది కాదు. మరి మీరు ఆరోగ్య శాఖలో కీలక పాత్ర పోషించేటువంటి గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో డాక్టర్ యొక్క సమస్యల మీద బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళని పిలిచి మీరు ఎందుకు మాట్లాడరండి? ఇది ఏమన్నా మీకు పద్ధతిగా ఉందా? ఇది అసలు మంచి పద్ధతి కాదు. ఒక విషయాన్ని అయితే స్పష్టంగా చెప్తున్నాం ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి. మరి అయ్యా హెల్త్ మినిస్టర్ గారు, మీరు ఒకటి బాగా అర్థం చేసుకోండి. వీళ్ళ డిమాండ్స్ ని కనుక పరిష్కరించి మీరు పంపించకపోతే వీళ్ళ మానసికంగా మనస్తాపం చెంది వెనక్కొచ్చి ఆ కుర్చీలో కూర్చుని డ్యూటీలు చేస్తుంటే అది ప్రభుత్వానికి ప్రజలకి మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారేమో. కానీ డ్యూటీలే చేయటం అనేది ఎలా ఉంటుంది ఎప్పుడు తప్పదు. కానీ మనసు పెట్టి చేస్తేనే అవి విధులు అవుతాయి. మనసు పెట్టి చేయాలంటే అటువంటి పరిస్థితులు కల్పించాల్సినటువంటి పరిస్థితులు ప్రభుత్వమే కల్పించాలి. ప్రభుత్వం ఉంది, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా ఉంది అనేది మీరు కంపల్సరిగా గుర్తెరిగి డాక్టర్ల సంఘాన్ని పిలిచి వాళ్ళతో చర్చించి వాళ్ళ డిమాండ్లు పరిష్కరించాలని కోరుతున్నాం. మరి ముఖ్యంగా వీళ్ళు గొంతెమ్మ కోరికలు కోరట్లేదండి. గత ప్రభుత్వాల్లో వీళ్ళకి పీజీ కోట ముప్పై శాతం ఇచ్చారు. ముప్పై శాతం ఇస్తే మీ ప్రభుత్వంలో మూడు వేలు ఇస్తే వెయ్యి పెంచి నాలుగు, నాలుగు వేలు ఇస్తే వెయ్యి పెంచి ఐదు, ఐదు వేలు ఇస్తే వెయ్యి పెంచి ఆరు, పదివేలు ఇస్తే ఐదు పెంచి పదిహేను. ఆడ వీళ్ళ ముప్పైని నలభై చేయమని యాభై చేయమని అడగట్లేదు కానీ వాళ్ళ ముప్పైని కొనసాగించమని అడిగారు. ఒక సంవత్సరం క్రితం కాదు ఇరవై అన్నారు, తల దించుకున్నారు. ఎప్పుడొకప్పుడు చూసుకోవచ్చులే, అవకాశం వచ్చినప్పుడు ఆలోచించవచ్చులే అని చెప్పి తల దించుకుని మీ మాట నమ్మి వెనక్కి వచ్చి పనిచేస్తా ఉంటే మళ్ళా దాన్ని కిరికిర్లు పెట్టి ఇరవైని పదిహేనని, దానికి లేదు దీనికి లేదని ఇష్టం వచ్చినట్టు వెళ్ళనివ్వకుండా. మరి ముఖ్యంగా అర్థం చేసుకోండి, అధికారుల్లో మన పిల్లలు ఉండొచ్చు, ఉద్యోగుల్లో మన పిల్లలు ఉండొచ్చు, రాజకీయ నాయకుల్లో మన పిల్లలు ఉండొచ్చు, మనం ఎవరూ శాశ్వతం కాదు. పీజీ కోటా అనేది ఏ స్థాయిలో అయినా కానీ ఎవరికైనా కానీ ఉపయోగపడేటువంటి అంశమే. అటువంటి అంశాన్ని నీరు కార్చి వీళ్ళందరినీ మానసిక క్షోభకు గురి చేయటం ఎంతవరకు సమంజసం కాదు. ఒక ముఖ్య ఉద్దేశం, ఒక ముఖ్య మాట ఒకటి చెప్పదలుచుకున్నాం. కారణం ఏంటంటే మీరేం చెప్తా ఉన్నారు, సీట్లు ఖాళీగా లేవు, అందరూ పీజీలు చదివితే ఇక్కడ రావటానికి సిద్ధంగా లేదు, అందు గురించి మేము అన్ని ఇవ్వలేమని చెప్తా ఉన్నారా? అవన్నీ మీకెందుకండి? పీజీలు అయిన వెంటనే మాకు ప్రమోషన్ ఇచ్చేయండి, మేము పెద్ద హాస్పిటల్లో పనిచేస్తామని వాళ్ళు ఏమన్నా చెప్పారా? ముందు వాళ్ళు చదువుకోనివ్వండి, తర్వాత పిహెచ్సిలో పనిచేయరా? వాళ్ళు పిహెచ్సిలో పనిచేయమని చెప్పారా? పీజీలు చేస్తే పిహెచ్సిలో పనిచేయమని చెప్తారా? పీజీ డాక్టర్లుగా ఉన్న వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో పనిచేయడానికి పనికి రారా? మీ ఉద్దేశం?
మీ ఉద్దేశం చెప్పండి. ఎందుకు పనికిరారు? మేము కొంతకాలం పీజీ డాక్టర్ల దగ్గర పనిచేసే అవకాశం మాకు వస్తుంది. వాళ్ళని చదవనివ్వండి. చదువుకున్నా అన్న వాళ్ళని చదువుకోనివ్వకుండా నువ్వు దీనికే చదువు, నువ్వు ఎనాటమీ చదువు, నువ్వు ఫిజియాలజీ చదువు, నువ్వు మైక్రోబయాలజీ, ఇదేంటండి అది? ఎవరిష్టం వచ్చిందో వాళ్ళు చదువుకుంటారండి. చదువుల్లో అసలు మీరు చెప్పడం ఏంటి? తల్లి తల్లి తండ్రులు తల్లి తండ్రులుగా ఉన్న వాళ్ళు మనమే ఏం చేస్తున్నాం ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో? పిల్లల్ని మీకు ఏది ఇష్టమైతే అది చదువుకోండి, మీ మీద ప్రెజర్ లేదని చెప్తాం. కారణం ఏంటి? ఆ బాధ్యత మనం తీసుకుంటే ఇది చదవండి అది చదవండి అని వచ్చే ఇబ్బందులకు మనం గురవ్వాలనేటువంటి ఉద్దేశంతో మన పిల్లల విషయంలోనే మనం అలా ఉంటున్నప్పుడు ప్రభుత్వంలో ప్రజలకు సేవ చేసే ఉద్యోగులు, డాక్టర్ల విషయంలో ప్రభుత్వం ఎంత ఉదారంగా ఉండాలి. ముప్పై నలభై చేయడం పోయి ముప్పై ఇరవై కుదించి ఇరవై పదిహేను చేసి అది లేదు ఇది లేదు ఆరిట్లో మూడిట్లో అంటూ ఇబ్బందులు పెట్టడం అనేది అసలు మంచి పద్ధతి కాదు.